తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఆర్ వెంకట్రాములు జిల్లా సెక్రటరీ కొత్త నర్సింహులు మాట్లాడారు నిరుపేద ప్రజలకు ఇల్లు ఇండ్లు స్థలాలు ఇండ్ల పట్టాలు కోడు భూముల పట్టాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు కలెక్టరేట్ కార్యాలయంలో వచ్చిన ప్రజలను లోపలికి వెళ్ళనియకుండా అడ్డుకొని బారికేడ్లు అడ్డం పెట్టి గంటల తరబడి అడ్డుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయం ముందే ముండ్లు కంచా బార్కెట్లు తీసేయడం జరిగిందని చెప్పుకుంటున్నాడు కానీ కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దానికి విరుద్ధంగా ఉందని అన్నారు ప్రజల వద్దకే పాలన వెళ్లాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ప్రజల యొక్క సమస్యలు చెప్పుదామని అడ్డుకుంటున్నారని తెలిపారు నిరుపేద ప్రజలకు వెంటనే ఇల్లు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని కోడు భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఇరమ్మ ఇల్లు ఇల్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలను వెంటనే వాళ్ళు కోడు భూముల పత్రాలు బాలి భూముల పత్రాలు ಪ್ರಜಾಭಾಂಧವನ ಅತಿ ಅಂತ ನದಿ ಇದು ಊಟಕ್ಕಂತ ಪಾತ್ರ కోడు భూముల తక్కువ తక్కువ పత్రాలు వాళ్ళు ఇల్లు ఇళ్ల స్థలాలను బయల్టరే వాళ్ళు ఇల్లు ఇళ్ళ స్థలాలను బయల్టరే పోడు భూముల కత్తి పత్రాలు ఇవ్వాలి పోడు కప్పులు ఇవ్వాలి ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి పట్టా కాగితాలు ఇంకా చెప్పినా కూడా అర్థమైతే ప్రతిసారి మీరే ఇచ్చేస్తున్నారు అరవ సంగులకు ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే వాళ్ళు ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే వాళ్ళు ఇల్లు ఇండ్ల స్థలాలను

ఉన్నా పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి పోడు భూములకు సాగులో ఉన్న వారికి అక్కుపత్రాలు ఇవ్వాలనే పిలుపులో భాగంగా కామారెడ్డిలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడానికి రావడం జరిగింది కనీసం వచ్చిన ప్రజలను లోపలికి పోకుండా ఇది అడ్డుకొని ఇబ్బంది చేస్తున్నారు ఆఫీసర్లు అక్కడనేమో ప్రజాపాలన అని చెప్తున్నారు ఇక్కడనేమో గేట్లు బారికేట్లు అడ్డం పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించే పని చేస్తున్నారు ఈ జిల్లాలో ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి వాటి మీద ఇప్పటికే పేద ప్రజలు నివాసం ఉంటున్న జంగంపల్లిలో మంచినీటి కరెంటు సౌకర్యం కల్పించాలని ఆచారెడ్డి మండలంలో పోడు భూముల కల్పించాలని ఈ ధర్నా చేస్తున్నాం దీనికి నూతనంగా ఈ ప్రభుత్వం ఏర్పడదు కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలి ఆ దిశగా మా ఆందోళన కార్యక్రమాలు పోరాటాలు కొనసాగిస్తాం ఈ ధర్నాకు ప్రధానంగా ఈ ధర్నా ముఖ్య ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా మా సంఘం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఆర్ వెంకట్రాములు గారు హాజరు కావడం జరిగింది ఇప్పుడు ఆయనను మాట్లాడాల్సింది కామారెడ్డి కలెక్టర్ గారు ఇప్పటి వరకు మా వాళ్ళు చెప్తున్నారు ఈయన అధికారులు ఈ అధికారి ఈ కలెక్టర్ గారు ప్రజల్ని కలిసేటటువంటి పరిస్థితి ఉండదని ప్రజలందరికీ ఈయన వస్తే ఈయన వెళ్లిపోతాడనేటువంటిది ఆఫీస్ నుండి బయటపడతాడనేటువంటిది అపోహ ఉంది ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు జంగంపల్లి యొక్క ఇంటి స్థలాలపైన మా నాయకత్వంతో గుడిసె వాసులతో డైరెక్ట్ గా చర్చ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అట్లానే మాచారెడ్డి గిరిజను లో అక్కడ ఫారెస్ట్ భూములపైన అది ఫారెస్ట్ అని చెప్పి కనీసమైనటువంటి మంచి నీళ్లు తాపేటటువంటి పరిస్థితి అక్కడ ఆ తండాలల్లో లేదు కాబట్టి ఈ రెండు సమస్యల పైన ఈ రెండు నాడు అధికారైనటువంటి ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వానికి సామరస్యంగా మేము వినోపాలు చేస్తున్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తోటి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మంచి చేయాలి ఈ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం నూతన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం ప్రజలందరికీ కూడా స్వేచ్ఛగా ప్రజలందరికీ కూడా సమస్యలు పరిష్కరించేటటువంటి పద్దతులు పరిపాలన చేయాలంటే మనసుఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ రాష్ట ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆ పద్దతులలో కోరుతున్నాం ఈ రాష్ట ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలన్నీ పరిష్కరించి మంచి పరిపాలన దక్షుణంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లో ఇండ్ల స్థలాలు హక్కుపత్రాలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా అందరికీ ఇంద్రమ్మాయి ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ముందు పేదలు బిక్నూర్ మండలం జంగంపల్లికి సంబంధించినటువంటి పేదలు అట్లానే మాచారెడ్డికి సంబంధించినటువంటి గిరిజన రైతాంగము ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేయడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడ ధర్నా కార్యక్రమంలో మేము పాల్గొంటుంటే సుమారుగా వంద మంది ఉన్నటువంటి రైతులు పేదలు కష్టజీవులు అందరం కూడా ఇక్కడికి వస్తే ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంచె వాత్కోవడం జరిగింది కనీసం లోన్కి పోనివ్వడం లేదు కంచెలు అడ్డేసి నేను కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు ఇది గడిల పాలన నేను ఖచ్చితంగా ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి గడి మొత్తాన్ని ధ్వంసం చేసిన అనేటటువంటి చెప్పుకుంటున్నాను